Komaram Bheem Asifabad జిల్లాలోని కొమరం ప్రాజెక్ట్ నిండుకుండలా మారింది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు కొమరం ప్రాజెక్టులో వరద నీరు భారీగా చేరడంతో నాలుగు గేట్లను ఎత్తి ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై ఒక్క క్యూసెక్కుల నీటిని అధికారులు దిగువకు వదులుతున్నారు. వరద ప్రవాహం పెరిగేలా ఉండడంతో లోతట్టు ప్రజల్ని అలర్ట్ చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నాన్ స్టాప్ గా కొడుతోంది వర్షం. చర్ల తాలిపేరు ప్రాజెక్టుకు భారీగా వరద చేరింది. ఎగువన ఛత్తీస్గఢ్లో భారీ వర్షాలతో తాలిపేరు ప్రాజెక్టుకు ఒక్కసారిగా వరద ఉధృతి పెరిగింది. డెబ్బై నాలుగు మీటర్ల పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుంది తాలిపేరు ప్రాజెక్ట్. దీంతో ఇరవై ఒక్క గేట్లెత్తి లక్షా నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. ఖమ్మం జిల్లాలోని సత్తుపల్లి ప్రాంతాల్లో భారీ వర్షాలతో వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. భారీగా వరద నీరు చేరడంతో ప్రాజెక్టులు నిండుకుండలా ఉన్నాయి. సత్తుపల్లిలోని బేతుపల్లి ప్రాజెక్టు సామర్థ్యానికి మించి నీరు చేరడంతో అలుగుపడి వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. పదహారు అడుగుల నీటి మట్టం సామర్థ్యం ఉన్న పెనుబల్లి మండలం లంకాసాగర్ ప్రాజెక్టుకి పదహారు పాయింట్ ఆరు అడుగుల నీరు రావడంతో అలుగుపడి వరద పొర్లుతోంది. పెనుబల్లి మండలంలో మండాలపాడు వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. బేతుపల్లి ప్రాజెక్టు నిండి తమ్మిలేరు వాగుకు భారీగా వరద నీరు చేరుతోంది. పాల్వంచ ఏజెన్సీలో శ్రీనివాస్ కాలనీపేట చెరువు దగ్గర ముర్రేడు వాగు పొంగి పొర్లుతోంది. భద్రాద్రి కొత్తగూడెం దుమ్మగూడెం మండలంలో వాగులు భీకరంగా ప్రవహిస్తున్నాయి. సంగెం గ్రామ సమీపంలో బ్రిడ్జి పై నుంచి వరద నీటి ప్రవాహంతో వెళ్లడంతో దాదాపు అక్కడ పది గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి.